ఆంధ్ర రాష్ట్రానికి గత పది సంవత్సరాలుగా ద్రోహం చేస్తున్న బీజేపీని, ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం, జనసేనలను బీజేపీ తొత్తు పార్టీగా ఉన్న వైసీపీని ఓడించాలని సిపిఎం జిల్లా నాయకులు డిఎన్విడి ప్రసాద్ పిలుపునిచ్చారు. సిపిఎం బలపరిచిన అసెంబ్లీ, లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థులు బొడ్డు నోబుల్, కావూరి లావణ్యలను గెలిపించాలని కోరుతూ సోమవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాజకీయ ప్రచార యాత్ర నిర్వహించారు. ప్రచార యాత్ర భాస్కర్రావుపేట, మూలంక, పెదలంక, మట్టగుంట, ఎడవల్లి, కొండంగి, సున్నంపూడి, తాడినాడ, పోతుమర్రు, కలిదిండి, గురవాయిపాలెం, సానరుద్రవరం, కోరుకల్లు గ్రామాల్లో పర్యటించింది. ఈ సందర్భంగా వివిధ గ్రామాల్లో జరిగిన ప్రచార సభల్లో ప్రసాద్ మాట్లాడుతూ ఇండియా కూటమి అభ్యర్థులుగా ఉన్న బొడ్డు నోబుల్, కావూరి లావణ్యలను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మోదీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు విషయాల్లో నిధులు కేటాయించకుండా అన్యాయం చేసిందని అన్నారు. రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీతో జతకట్టిన అవకాశవాద తెలుగుదేశం, జనసేన పార్టీలను, గత ఐదు సంవత్సరాలుగా బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ను ఓడించాలని అన్నారు. అధికారంలో ఉన్న వైసీపీ, బీజేపీలు ప్రజలపై తీవ్ర భారాలు మోపుతున్నాయని విమర్శించారు. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్నంటి సామాన్యులు బ్రతకలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. దేశాన్ని కాపాడుకోవడానికి, రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి సిపిఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార యాత్రకు సిపిఎం కలిదిండి మండల కార్యదర్శి ఎస్ మహంకాళి నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం నాయకులు భాస్కర్రావు, మహేష్, అనిల్, సత్యనారాయణ, శ్రీను తదితరులు నాయకత్వం వహించారు.
దేశాన్ని ఈ పదేళ్ల కాలంలో భ్రష్టు పట్టించేటువంటి పనులు చేయడం తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు ఏం చేయాలి. కేవలం ప్రజల్లో సెంటిమెంట్ రెచ్చగొట్టడం, ప్రజల్లో మత ఘర్షణలు రెచ్చగొట్టడం. ఈ రోజు విధంగా ప్రజల అవసరాలు పదేళ్ల పాటు ప్రశ్నిస్తా ఉన్నాం. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ధరలు ఆకాశాన్ని అంటుతా పెంచి ప్రజల మీద భారాలు వీళ్ళకి ఏం చేశాడే నరేంద్ర మోడీ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. కాదు, ఈ రోజున ఈ పదేళ్ల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానీకం తీవ్ర బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. మరోవైపున ఆదాని లాంటి కొద్ది మంది ధనవంతులు మాత్రం లక్షల కోట్లు కూడబెట్టుకుంటా ఉన్నారు. అంటే ఆయన పరిపాలన కేవలం ధనవంతులకు ఉపయోగపడింది తప్ప పేదవాళ్ళకి, సామాన్యులకి ఏమాత్రం ఉపయోగపడలేదని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాదు, మన ప్రజాస్వామ్య దేశం, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తా తనకి వ్యతిరేకంగా ఉన్న పార్టీల నాయకులందరినీ తీసుకెళ్లి జైల్లో వేసేటువంటి పనిలో ఉన్నాడు ఆయన. ఇవాళ ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు, జార్ఖండ్ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు. అదే ఆయన పార్టీ వాళ్ళు అనేక మంది అవినీతులు చేశారు, అనేక మంది మీద ఆరోపణలు ఉన్నాయి. కనీసం వాళ్ళు ఎవరి మీద కూడా చెయ్యట్లా. ఇతర పార్టీల్లో ఉన్న అవినీతి చేసినటువంటి వాళ్ళు, ఇతర పార్టీల్లో ఉన్న స్కామ్లు చేసిన వాళ్ళు కూడా ఇవాళ బీజేపీలోకి వస్తే అందరూ కూడా పరిపూర్ణులు అయిపోతున్నారు. వాళ్ళు ఎవరి జోలికి ఎవడ ఈడీ వెళ్ళాడు, సిబిఐ వాడు ఎవడ వెళ్ళాడు. అంటే ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిపాలన మన భారతదేశంలో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఈ దేశాన్ని రక్షించుకోవాలన్నా, ఈ దేశాన్ని కాపాడుకోవాలన్నా బీజేపీని ఓడించాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి అవకాశాలు బీజేపీతో ఈ రోజున బీజేపీ ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసింది.
రాజధాని నిర్మిస్తా అన్నారు, నిర్మించలేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నారు, పూర్తి చేయకుండా ద్రోహం చేశారు. రైల్వే జోన్ అన్నారు, అతిగతి లేదు. అంటే నరేంద్ర మోడీ పదేళ్ల క్రితం ఏ అయితే వాగ్దానాలు చేశాడో, ఏ అయితే హామీలు ఇచ్చాడో, ఏ ఒక్కటి కూడా ఆంధ్ర రాష్ట్రం నెరవేర్చలా. నెరవేర్చుకో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి మళ్ళీ ఓట్లేమని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఆయనతో ఈ రోజున తెలుగుదేశం జనసేన పొత్తు కట్టిని కలిసి పోటీ చేస్తాయి. చంద్రబాబు నాయుడు గారికి ఒకటి అడుగుతా ఉన్నాం, ఏ ముఖంతో మీరు బీజేపీతో పొత్తు పెట్టాలని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాం. అంటే మీ అవకాశం రాజకీయాల కోసం, మీరు కేసులను తప్పించుకోవడం కోసం.